ఎవరైతే అభిలషిస్తూ ఉంటారో ఏదైనా భూముల మీద పెట్టుబడి పెట్టుకోవచ్చు, లేదంటే బంగారం మీద పెట్టుబడి పెట్టవచ్చు. భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు కోసం మనం పెట్టుబడి పెట్టాలనే ఉద్దేశంతో కాయ కష్టం చేసి కష్టపడి సంపాదించిన దాంట్లో వాళ్ళ రేట్లు ఎక్కువ ఉన్నాయని కంపేర్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఇక్కడ ఈ ప్రాంతం ఎప్పుడైతే ఉడా అనేది అర్బన్ డెవలప్మెంట్ ఏర్పడిందో, అర్బన్ డెవలప్మెంట్ ఏర్పడినప్పుడు ఏదైతే ఉందో నోటిఫై చేశారో, ఆ నోటిఫై చేసినప్పుడే మనకి ఈ ప్రాంతం అర్బన్ డెవలప్మెంట్ కింద ఉడా కింద నోటిఫై చేశారు. మా గ్రామాలు, ఊర్లు, రోడ్లతో సహా కూడా. దాంట్లోనే ఇప్పుడు మన నవులూరు మన స్టేడియం దగ్గర కానీ పక్కన ఉన్నటువంటిదంతా కూడా ఉడా కింద ప్లాట్లు డెవలప్ చేసి చేశారు. అట్లానే మన విజయవాడ మన ఫ్రూట్ మార్కెట్ పక్కన ఉంది కదా, ఆ ఏరియా ఒకటి. ఇట్లాగా గవర్నమెంటే ప్రాజెక్ట్ అప్పుడే టేకప్ చేసింది. మా దురదృష్టం ఏంటంటే ఇక్కడ అప్పుడు పాలకులు కానీ తర్వాత కానీ వచ్చిన వాళ్ళు బాగా దానికి తగిన రీతిలో డెవలప్మెంట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాక ఇలా ఆగింది. ఇప్పుడు ఉన్నవాళ్ళు మాకు ఇప్పేమనండి, ఉన్నవాళ్ళు సెంటర్ ఇక్కడే కదా, మనకు గజం నేను ఈరోజు 80,000 ఇస్తాను, నాకు ఇప్పేమనండి. లేదు, ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, దీన్ని ఎవరైతే బాహ్య ప్రపంచంలోకి తీసుకెళ్తా ఉన్నారో, జగన్ ఇంటి దగ్గర మేము 1,00,000 రూపాయలు ఇస్తాను, నాకు ఇవ్వమనండి గజం నాకు 1,00,000 ఇస్తాను ఇవ్వమనండి. అక్కడ తేడా అది మరి పొలాల్లో ఉన్న భూములే, పొలాల మధ్యలో ఉన్నటువంటిది కన్స్ట్రక్షన్స్ కానీ అక్కడ ప్లాట్లు కానీ అవే, ఇంకా కూడా అప్రూవల్ కాదు, అవి అన్అఫిషియల్ లేఅవుట్లు. మాకు ఇవ్వమని 1,00,000 రూపాయలు ఇస్తాం మేము తలాకు
సో 50,000 అంటే రీజనబుల్ అంటారు.
పెద్ద విషయం కాదండి. అంత అప్పుడు మనం 100 గజాల ప్లాట్కి మీకు ఎదర 60 అడుగుల రోడ్డు ఇస్తా ఉన్నప్పుడు, ఇప్పుడు జగన్ ఇంటి ముందు 100, 200, 500 గజాల ప్లాట్కి 20 అడుగుల రోడ్డుకి 1,00,000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడ రోడ్డే ఖరీదు అవుతుంది కదా.
ఇప్పుడు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళకి ఒక సజెషన్ కావాలి. లీస్ట్ ప్రైస్ రెసిడెన్షియల్ అయితే ఎంత ఉంది, కమర్షియల్ అయితే ఎంత ఉంది, ఏ ప్రాంతంలో ఉంది? హైయెస్ట్ ప్రైస్ రెసిడెన్షియల్ అయితే ఎంత ఉంది, కమర్షియల్ అయితే ఎంత ఉంది, ఏ ప్రాంతంలో ఉంది?
ఇప్పుడు ఇక్కడ కాలనీలు ఉన్నాయండి. ప్రతి గ్రామంలో ప్రతి యూనిట్లో ప్రామాణికంగా తీసుకుంటే ప్రతి రెవెన్యూ గ్రామంలో కొన్ని యూనిట్లు ఉన్నాయి. ఆ యూనిట్లలో ఆ రోడ్డుకి డ్రాలో వచ్చినటువంటి ప్లాట్లను బట్టి రేటు తప్ప ఇప్పుడు ప్రతిదీ ఒక్కటే రేట్ అనేది ఇక్కడ లేదు.
సార్ రేంజ్ చెప్పండి.
యావరేజ్గా రెసిడెన్షియల్ అయితే 35-30 వేలు పెట్టుకోవాలి, కమర్షియల్ అయితే 40,000 పెట్టుకోవాలి యావరేజ్గా. ఇది ఎర్రబాల నుంచి లాస్ట్కి నెక్కల వరకు తీసుకుంటే, అలానే వెంకటపాలెం నుంచి ఇటు నిడమ మన నీరుకొండ తీసుకుని పెద్దపల్లి బోర్డర్ వరకు తీసుకుంటే అలా అన్నీ ఉండవు.
అన్న 50,000 అన్నారు.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది బైపాస్ రోడ్డు ఉంది, కొత్త బైపాస్ వస్తుంది.
కాలనీని బట్టి
ఆ బైపాస్ ఇప్పుడు డెవలప్మెంట్ అయింది, 5-6 నెలల ఓపెనింగ్ దగ్గర ఉంది, నేషనల్ హైవే అది. దానికి దగ్గరలో ఉన్నటువంటి కాలనీలు ఉంటే అది 50,000 అమ్ముతారు. అది చూసి అందరూ 50,000 50,000 అంటే రావు కదా. ఇప్పుడు అలానే
అంటే వరస్ట్ కేసులు 30-35 వేలు నడుస్తున్నాయి. వరస్ట్ కేసులు 30,000 నడుస్తున్నాయి,
30.
30, 35.
30-35 అంటే బెస్ట్ అంటే 50-55కి వెళ్తున్నాయి. ఈ కమర్షియల్ కూడా 10,000 అటు ఇటు ఉండొచ్చు, అంతేనా?
అవును, ఇప్పుడు దానిలో భాగంగానే ఇప్పుడు నిన్న దాకా సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఫుల్ డిమాండ్ రాయపోయి టు మన మణిపాల్ హాస్పిటల్.
10,000 అటు ఇటు.
ఇప్పుడు అది ల్యాండ్ ప్రాబ్లం ఉండి ఆ ల్యాండ్ ఇంకా పూర్తిగా ఇవ్వదు మధ్యలో ఆగి ఉంది.
అదే ఇంకా క్లియర్ కాలేదు.
అది ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ 13, ఈ 13, ఈ 11 తీసుకొని ఇప్పుడు అర్జెంట్ వర్క్ స్టార్ట్ చేయమంది. నిన్నదాకా 56,000 అమ్మి ఇప్పుడు వచ్చి 30,000 అమ్మి ఇప్పుడు 50,000కి వెళ్తాయి.
అవును.
ఏ రోడ్ డెవలప్మెంట్ అవుతుందో ఏది తొందరగా దాని మీద వెళ్తూ ఉంటారు తప్ప ఆ కాలనీని బట్టి డిమాండ్ అంతే.
ఇప్పుడు ఎంత మినిమం ఎన్ని గజాలు ఉంది గవర్నమెంట్ ఇచ్చింది?
30 నుంచి 30 గజాలు కమర్షియల్ 60, 90, 120, 150, 180,
30 గజాల నుంచి ఉందా?
పైన
210, 270, 250.
అంటే 30 గజాల ప్లాట్ కూడా కొనుక్కోవచ్చు కమర్షియల్ గా. ఓకే.
ఉండ ఓపికలో 30 గజాలు కమర్షియల్,
30 గజాలకి ఎదురు 100 గజాల రోడ్డు ఉందిగా. 30 గజాల ప్లాట్కి ప్లాట్ చిన్నదే
100 గజాలు
15 మీటర్లు కానీ 12 మీటర్లు కానీ 17 మీటర్లు కానీ 17 మీటర్లు కానీ
కానీ రోడ్డు వచ్చేసరికి 15 మీటర్లు,
అంటే
రోడ్డు.
50 అడుగులు
తక్కువ డబ్బులు పెట్టుకునే వాడికి ఎక్కువ డబ్బులు పెట్టుకునే వాడికి అందరికీ అందుబాటులో ఉన్నాయి ధరలు.
సమానం లెవెల్ ఉంది. రాజధానిలో అనేది ఇబ్బంది ఏమి లేదు.
Okay,
guarantee కదండి. ఇది గవర్నమెంట్ కల్పించినటువంటి ప్రాజెక్టు, రైతుల భాగస్వామ్యంతో నిర్మితం అవుతున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. అలాంటిది ఇక్కడ నీకు ల్యాండ్ కానీ లేదంటే టైటిల్ కానీ లేకపోతే మళ్ళా ఒకదానికి ఒకదాని వీధి పోట్లు రోడ్డు పోట్లు అయినా లేకోకుండా క్లియర్గా 52,000 ఎకరాలు 34,000 ఎకరాల మీద నీకు లేఅవుట్ జరుగుతున్నప్పుడు ఇక్కడ బెస్ట్ కదా. ఇప్పుడు బెంగళూరు మీకు తెలుసు, మా రైతులందరూ బాగా తెలియదు, అక్కడ వాటర్ లేదు, సరైనటువంటి ఈ కాలనీలు డెవలప్మెంట్ అవుతా పోతా ఉన్నాయి తప్ప పెద్ద పెద్ద రోడ్లు అయితే లేవు. పెరుగుతున్నటువంటి ట్రాఫిక్లో ఇరికిపోతే 2 గంటలకు బయటకు వెళ్తాం, 3 గంటలకు బయటకు వెళ్తాం కానీ తెలియదు. అలాంటిది ఇక్కడ మరి ఒక కాలనీకి ఇంకో కాలనీకి లింకు లేకుండా మాస్టర్ ప్లాన్ని సింగపూర్ తరహాలో డెవలప్మెంట్ చేసినప్పుడు ట్రాఫిక్ స్ట్రక్ అయ్యేటువంటి పరిస్థితి లేనప్పుడు స్కూల్ పిల్లలకి ఎంప్లాయీస్కి రేపు ఏదైనా పేషెంట్స్ వెళ్తాక లేకుండా అంత ఫ్యూచర్ డెవలప్మెంట్ చేసినప్పుడు ఆ మాత్రం రేట్ ఉంటుంది కదా. ఇప్పుడు రైతులు ఇచ్చింది దీనికి అక్కడ వ్యాపారానికి కాదు. రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తే ప్రభుత్వం డెవలప్ అయితే ఈ యొక్క తలసరి ఆదాయం వచ్చేటువంటి ఆదాయాన్ని రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి దోహదపడే విధంగా ఉంటే తద్వారా రైతులు బతుకులు కూడా బాగుపడతాయి కదా. ఇప్పుడు 10 సంవత్సరాలు కౌలు కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇంకా ఇక్కడ ఏమి లేదు, నైబర్హుడ్ లేదు, కోల్పోయినట్టే. వాళ్ళు అక్కడ ఏదో ఒకటి చేసుకొని అక్కడ డెవలప్ అవ్వాలి కదా.
right, thank you very much. మొత్తం మీద ఇది ఎర్రబాలెం రైతులు వీళ్ళందరూ కూడా
జేఏసీ గారు ఆయన జేఏసీ అమరావతి
అమరావతి జేఏసీ సభ్యుల అన్న సమన్వయ కమిటీ మెంబరు, 5 ఏళ్లుగా ఉద్యమంలో రైతు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి.
కమిటీ ప్లస్.
అలాగే రైతులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ రోజు మాకు మంచి రోజులు వచ్చినాయి, అమరావతి మళ్ళీ చిగురిస్తోంది, కేంద్రం సహకారం అందించింది, ధన్యవాదాలు అని చెప్తా ఉన్నారు. అలాగే రేట్లు కూడా మీరు అనుకున్నట్టుగా 5 ఏళ్ల నుంచి కుదేలైపోయిన ఈ పరిస్థితిలో ఇది 30 నుంచి 50 వేలు అంటే రీజనబుల్ కాస్ట్ కొనుక్కోవచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. సో ఎర్రబాలెం రైతులతో ఇక్కడ మనం ఇక్కడ క్షేత్రస్థాయి పరిస్థితులు ఇవి.